హాయ్ అండి, welcome to RK sarees and dresses అండి. ఇవాళ మీ ముందుకి మల్మల్ కాటన్ sarees తోటి ముందుకు వచ్చేసామండి. చాలా beautiful summer special mulmul cotton sarees అండి. ఎంత బాగుంటాయి అంటే sarees చక్కగా ఈ సమ్మర్లో మీకు రోజంతా కూడా కూల్గా ఉండే మల్మల్ కాటన్ sarees అండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. దీంట్లో మల్మల్ కాటన్లో మీకు 3 డిజైన్స్లో మీ ముందుకు వచ్చేసామండి. 6 కలర్స్ చార్ట్ అనమాట. 6 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మీకు కనిపిస్తున్న 3 కలర్సే కాకుండా మీకు అడుగును కూడా ఇంకా ఉన్నాయన్నమాట. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి కాటన్ sarees కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, లైవ్ వీడియోస్ కానీ ఏవైనా మీకు నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసేసేయాలి. ఎందుకంటే నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ప్రెస్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మల్మల్ కాటన్ శారీస్లో ఆల్ ఓవర్ డిజైను మీకు చక్కగా నైస్ డిజైన్గా ఉండేవి కానీ అన్నీ చాలా లుకింగ్ వచ్చే sarees అండి. ఇవన్నీ కూడా చక్కగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ టీచర్స్కి కానీ చాలా కంఫర్ట్గా ఉంటాయి. డిజైన్స్ కూడా యూనిక్ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయి. మీకు ఈ sarees ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ sarees అండి. గంజి కూడా అవసరం లేదనమాట, అంత మంచి sarees. మీకు ప్రతి శారీ కూడా హోల్సేల్ కాస్ట్కి ఇచ్చేస్తున్నాను. మీరు బుక్ చేసుకుని ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ అయితే పెట్టేస్తాము. వితిన్ 2-3 డేస్లో మీకు sarees అనేది డెలివరీ అయిపోతాయండి. మీకు ప్రతి శారీ కూడా శారీతో బ్లౌజ్ మీకు క్లారిటీగా చూపించేస్తాను. ఇప్పుడు మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, పింక్ కలర్ది శారీ చూసారు కదా. పింక్ కలర్కి మీకు ఇలాగా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళులో మీకు డిజైన్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలాగా ఆల్ ఓవర్ వచ్చేస్తుందండి. అంటే మీకు కొంచెం గ్యాప్ వచ్చేసి మళ్ళీ చిన్న పెద్ద బిగ్ లైన్ లాగా వచ్చేస్తుంది. డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా చాలా లుకింగ్ వస్తాయి. మీకు బార్డర్లో పింక్ అండ్ నావీ బ్లూకి కింద బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి, బ్లాక్ అయితే కాదు. విత్ మధ్యలో మీకు వైట్ కలర్ తోటి స్లేట్ కలర్ తోటి మీకు చాలా బాగుంది. 3 కలర్స్ తోటి చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీనికి బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. శారీ మాత్రం మల్మల్ కాటన్లోని ఈ డిజైన్స్ చాలా బాగుంటాయి. ఇదిగోండి మీకు బార్డర్ వచ్చేసి ఇలాగా నావీ బ్లూ అండి. ఇది వచ్చేసి నావీ బ్లూనే మీకు ఏంటంటే బ్లాక్ లాగా కనిపిస్తుందని చెప్తున్నాను. దీంట్లో పీకాక్ డిజైన్ హైలైట్ అయింది. మీకు ఇక్కడ మిడిల్లో స్లేట్ కలర్ కూడా హైలైట్ అయిందండి. డిజైన్ అయితే చాలా బాగుందండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయండి ఈ డిజైన్లో. దీనికి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ, దీనికి బ్లౌజ్ అనేది ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. మీకు pink with navy blue colour combination అనమాట. అంటే కొంచెం యాష్ కలర్కి దగ్గరగా ఉంది నావీ బ్లూ అయినా కూడా. నెక్స్ట్ దీంట్లో వన్ మోర్ కలర్ అండి. ఇదిగోండి, ఇది కూడా చాలా సూపర్గా ఉందండి. స్లేట్ కలర్కి మీకు maroon colour with yellow, red colour and yellow colour combination అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. శారీ మీకు దగ్గరగా చూపించమంటారా, చాలా సూపర్గా ఉంది శారీ అయితే.
చూడండి ఎంత బాగుందో, చూసారు కదా. 2 కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి ఈ డిజైన్లో. నెక్స్ట్ మరొక 2 కలర్స్ కూడా చూపిస్తానండి. చాలా ఎక్సలెంట్ అనమాట. ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఈ sarees కాస్ట్ అంటారా, చాలా చాలా రీజనబుల్ కాస్ట్కి ఇచ్చేస్తున్నానండి మీ అందరికీ. ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి ఎల్లో విత్ వాయిలెట్, మిడిల్లో మీకు సీ గ్రీన్ వచ్చేసింది. ఈ శారీ కూడా చూడండి చాలా బాగుందనమాట. వెంటనే బుక్ చేసేసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలో నాకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఫోన్పే, జీపే యాక్సెప్టెడ్. మీకు బుక్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ అయితే పెట్టేస్తామండి. ఇవన్నీ కూడా sarees మీకు 999 బై 1000 ఏవో సేల్ చేస్తున్నారు. కానీ మన ఛానల్లో మాత్రమే చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాము. ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీంట్లో కూడా 2 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. చూసారు కదా, మీకు చక్కగా ఇది గడపచ్చి అంటారు కదా, గడపచ్చికి violet with sea green combination చాలా బాగుంది డిజైన్, ఆల్ ఓవర్ డిజైన్గా. నెక్స్ట్ ఇంకొక కలర్ ఉందన్నా కదా, దీంట్లో కూడా అది ఆ కలర్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి పెసర గ్రీన్కి మీకు కింద చాక్లెట్ కలర్ వచ్చేసింది. చాలా బాగుందండి ఈ కలర్ కూడా. మీకు ఈ టూ కలర్స్లో కూడా మీకు ఏ శారీ కావాలనుకున్నా వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి బ్లౌజు, ఇది కూడా దీని బ్లౌజ్ అనమాట. ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ అని చెప్పాను కదా, అందులో ఫ్రీ షిప్పింగ్. మల్మల్ కాటన్ ఇంత రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నామండి. ఇందాక 2లో ఒకటి నచ్చిన, మళ్ళీ దీంట్లో ఒకటి నచ్చిన, నెక్స్ట్ మోడల్లో కూడా ఒకటి నచ్చిన, అలాగా చక్కగా 3 తీసేసుకోవచ్చు. మోడల్కి ఒకటి డిజైన్ చాలా బాగుంటుంది మల్మల్ కాటన్లో. ఓకేనండి, నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ అండి. మీకు ఎమరాల గ్రీన్కి కింద వచ్చేసి ఇది ఎలా ఉంటుందంటే చక్కగా అదొక చింతపిక్కి కలర్లో ఉంటుందండి. ఆ కలరు విత్ పింక్ అనమాట కాంబినేషను చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి శారీ పళ్ళు అనమాట. ఇది శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. మల్మల్ కాటన్ sarees అండి. Only 799 free shipping. All over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా. ఇదిగోండి చాలా ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయండి. 2 కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నానండి. చక్కగా ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు ఎవరైనా సరే, ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్లో ఎవరు ఇవ్వట్లేదు. Only 799 free shipping. Next మరొక డిజైన్ కలర్ చూపిస్తాను. ఇది ఎమరాల్డ్ గ్రీన్కి కింద కింద చింతపిక్క కలర్ అనమాట. ఇది వచ్చేసి యాష్ కలర్కి మీకు రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. రెడ్ విత్ ఎల్లో కనిపిస్తుందండి. ఇదిగోండి సారీ చాలా బాగుందండి. దీనికి వచ్చేసి ఇదిగోండి స్లేట్ కలర్ అండి, యాష్ కలర్ అంటాం కన్నా స్లేట్ కలర్ అనుకోవచ్చు. స్లేట్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుందండి. ఈ సిక్స్ డిజైన్స్లో మీకు ఏ టూ డిజైన్స్ కానీ ఏ వన్ శారీ కానీ మీకు ఎన్ని కావాలనుకున్న సింగిల్ శారీ అయినా సరే ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ 799 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. ఫోన్పే, జీపే యాక్సెప్టెడ్. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thanks for watching. Mulmul cotton sarees అండి.